నమస్తే. ప్రస్తుతం మనతో పాటు మదనపల్లి వైసీపీ పరిశీలకులైనటువంటి HABEEBULLA KHAN గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ తల్లి.
సార్, ప్రచారం మదనపల్లిలో ఎలా సాగుతుంది సార్?
మదనపల్లిలో బాగానే ఉంది అమ్మ తల్లి, బాగా జరుగుతుంది. ఎటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ అక్కడ ఉండే అభ్యర్థులకు కానీ ఎటువంటి ధోకా లేదు. గెలుపు తథ్యం, మనకేం భయం లేదు.
సార్, మరి రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పైన మైరా మైనారిటీలతో సహా చాలా మందికి వ్యతిరేకత ఉందని విన్నాము, ఎంతవరకు నిజమంటారు?
మైనార్టీలు శ్రీకాంత్ రెడ్డి పైన వ్యతిరేకత ఉన్నారనేది ఆ వాస్తవం తల్లి. మైనార్టీలు వ్యతిరేకంగా ఉంటే ఈరోజు ఎమ్మెల్యే గారి భార్య గారు క్యాన్వాసుల్లో తిరుగుతూ ఉంటే మైనార్టీలే కదా ఆయన వెంట ఆమె వెంట కానీ ఆయన వెంట కానీ తిరుగుతూ ఉండేది మైనార్టీలే. ఇంకా వ్యతిరేకత ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళంతా డ్రాప్ అవ్వాలి కదా. అది అదంతా
సార్, మరి సొంత అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అని విన్నాము, అదెంతవరకు నిజమంటారు?
అవన్నీ ఏముండవు తల్లి, వాస్తవాలు అవన్నీ. మనుషులు అన్నదమ్ములు అన్నాగా వాళ్ళ ఇంటి సమస్యలతోనో ఏదో సమస్యలతోనో వాళ్ళు దూరమైనంత మాత్రాన ఎమ్మెల్యే కానీ ఏ నాయకులు కూడా అన్నదమ్ముల మధ్యలో చిచ్చులు పెట్టడం అనేది ఏం చెయ్యరని చెప్పి నేను అనుకుంటున్నాను.
సార్, మరి గతంలో రాయచోటికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు. మరి అది ఇవ్వకుండా వేరే వాళ్ళకి చెందింది అని కూడా విన్నాము, అదెంతవరకు నిజమంటారు?
ఎమ్మెల్సీ పదవి మైనార్టీలకు ఇస్తానన్నాడు కానీ మీకు ఇస్తాను వాళ్ళకి ఇస్తానని అనలేదు. నాయకుల్ని బట్టి ఉంటుంది పదవి ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదు అనేది. అది మన చేతుల్లో ఏముండదు. ఆశించడం అనేది ఇప్పుడు ఒక రాజుగారి కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అందరూ అనుకుంటారు. ఏనుగు ఎవరి రాజుగారి కూతురు ఎవరి మెడలో దండ వేస్తే వాళ్ళకే ఆ పదవి దక్కు దక్కుతుంది.
ఆ పదవి అనేది దక్కుతుంది.
అంతేగాని మనం అనుకున్నంత రాత ఉండాలా ఏదైనా చేయాలన్నా కూడా అది ప్రాప్తం, దేవుడు చూసుకుంటే అదంతా.
సార్, మరి ఒకే కుటుంబంలో అన్నదమ్ములు ఒకే పార్టీలో ఉండేది మేము చాలాసార్లు చూసింటాం, వినుంటాం. కానీ అన్నదమ్ములు ఇద్దరు వేరు వేరు పార్టీలో ఉండడానికి కారణాలు ఏమంటారు సార్?
మహామహా పార్టీల్లోనే అందరూ అన్నదమ్ములు ఒకటి మీదకి ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఏమైతే లేదు. ఎవరి ఇష్టం ఉండేది వాళ్ళు పార్టీల్లో ఉంటారు, అంతేగాని వాళ్ళు ఈ పార్టీలో ఉండాలా వాళ్ళు ఈ పార్టీలో ఉండాలనేది ఏమి గ్యారంటీ ఏం లేదు తల్లి.
మరి మీ అన్నగారు ప్రెస్ మీట్లో కానీ ఇలా చాలా సందర్భాలలో ఎమ్మెల్సీ పదవి కోసం డబ్బులు కూడా వెచ్చించారు, యాభై లక్షల రూపాయలు అనేసి కూడా విన్నాము. అది తనకు కాకుండా వేరే వాళ్ళకు తగ్గడం అనేది కూడా విన్నాం. మరి దాని గురించి మీరు ఏమంటారు సార్?
అది ఆయనకే అడగాలి తల్లి, అది నాకైతే తెలియదు. ఆయన ఇచ్చినాడు అంటున్నా,
అంటే మీరు సొంత తమ్ముడు కదా, మీకు అన్నీ తెలిసి ఉంటాయి.
నాకైతే తెలియదు. నాకైతే నాకు నాకు నా అంతవరకు రాలేదు అది. నాకు తెలియని విషయం నేను ఎట్లా తీసుకున్నాడో ఇచ్చినాడో అనేది నాకైతే తెలియదు.
మీరు మళ్ళా పోయి ఆయన అదే క్వశ్చన్ మీరే అడగండి, ఇచ్చినాడా లేదా అని, ఎక్కడ ఇచ్చినాడు, ఎట్లా ఇచ్చినాడు, ఎప్పుడు ఇచ్చినాడు, దేంట్లో పెట్టి ఇచ్చినావు, ఎట్లా ఎత్తుకొని పోయి ఇచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బు కూడా అని అడగండి. ఆయనకే ఆయనే సమాధానం చెప్తే ఆయన నోటి నుంచే వస్తే బాగుంటుందని చెప్పి నేను.
సార్, మరి మదనపల్లి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం ఏం చేశారు అని అంటే మీరు ఏం చెప్పగలరు సార్?
మదనపల్లి అభివృద్ధి కోసం అంటే ఇప్పుడు ఒక మంచి మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇప్పుడు నేషనల్ హైవే రోడ్డు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు, అదే జిల్లాకు అదే అక్కడే. మరియు చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇంతవరకు ఆ జిల్లా అభివృద్ధి అనేది రోడ్డు కూడా వైండింగ్ చేయడం అంట ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా, మరియు వక్బోర్డు ముస్లిమ్స్లకు కూడా ఐదు కోట్లు శాంక్షన్ చేసి వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకు కానీ ముస్లిమ్స్లకు కూడా అభివృద్ధి కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి అభివృద్ధి జరిగిందని నేను తెలియపరుచుకుంటున్నాను తల్లి.
మరి ఈసారి వచ్చే ఎన్నికల్లో కూడా మీరు గెలుస్తారనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా దాని గురించి డౌటే లేదు. రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో మంచి అభ్యర్థులతో గెలుస్తామని చెప్పి మంచి అభివృద్ధితో కూడా ఈసారి వచ్చే ఐదేళ్లలో మంచి అభివృద్ధి కూడా చేసి చూపిస్తాడు. ఆ నమ్మకం ప్రజలకు ఉండాది కాబట్టే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక రోడ్డు మీదకి వస్తే ఎండలను కూడా సైతం చేయకుండా లెక్క చేయకుండా జనాలు వస్తున్నారంటే దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూస్తున్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా మళ్ళా రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి నేను ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాను.
సార్, చివరిగా ఒక ప్రశ్న, మదనపల్లి నియోజకవర్గంలో మీకే ఎందుకు ఓటు వేయాలి అని అంటే మీరు ఏం చెప్తారు?
చెప్పండి, మనకే ఎందుకు ఓటు వేయాలంటే గడిచిన ఐదేళ్లలో ఎక్కడ కూడా దొమ్మిలు లేకుండా, లూటీలు లేకుండా, కబ్జాలు లేకుండా, రౌడీజం అనేది లేకుండా, ఎవ్వరికి ఆధిపత్యం అనేది తావు ఇవ్వకుండా గతంలో చేసిన ఎమ్మెల్యే నవాజ్ బాషా గారు కూడా పార్టీ సిద్ధాంతాలను కట్టుబడి పార్టీకి పనిచేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఈక్వేషన్స్ వల్ల పార్టీ తీసుకున్న నిర్ణయాలకు అందరూ కట్టుబడి ఉండాలి కాబట్టి అందరికీ అందుకని ఆయనకు టికెట్ లేకుండా వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా నవాజ్ కూడా ఎవరున్నా కూడా పార్టీకి కట్టుబడి పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాను.
సార్, మీ ప్రభుత్వం రాగానే మైనారిటీల అభివృద్ధి కోసం మీరు ఎలాంటి పనులు చేపడతారు?
మైనార్టీలకు తల్లి ముందు గత ప్రభుత్వాలు చాలా ప్రభుత్వాలు గుర్తించలేకపోయినాయి. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మైనార్టీలకు మంచి గుర్తింపు అనేది వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా మైనార్టీలకు హజ్జులకు పోవడం కానీ, వాళ్ళ చదువుల కోసం కానీ, విద్య, వైద్య, విదేశీ విద్య కూడా వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండా, ఆటంకం లేకుండా మంచి మేలు జరుగుతుందని, నేను రాబోయే కాలాల్లో కూడా, రాబోయే గవర్నమెంట్లో కూడా మంచి మేలు జరుగుతుందని మీకు తెలియజేసుకుంటున్నాను తల్లి.
Thank you sir.
Thank you తల్లి, thank you.